Hello guys, welcome back to our channel. నేను మీ చిన్నని. ఈరోజు స్పెషల్గా ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా అమ్మ మాకు మిస్ అయిపోయింది. అంటే కొంచెం మతిస్థిమితం లేక వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మేము తిరగని చోటు లేదు, వెతకని ప్లేస్ లేదు. ఎన్నో చోట్ల వెతికాము, ఎన్నెన్నో చోట్ల తిరిగాము. అయినా మాకు ఎలాంటి అంతు చిక్కలేదు, ఎక్కడ మాకు కనిపించలేదు. సో మొత్తానికి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక అంటే మొన్న జస్ట్ ఒక ఫైవ్ డేస్ క్రితం విల్లుపూర్లో ఉందని మాకు తెలిసింది. అది ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో, కృపాలయ ఓల్డ్ ఏజ్ హోమ్ అంట, అక్కడ అక్కడ ఉందని మాకు తెలిసింది. అక్కడ ఆ కలెక్టర్ గారు మా గద్వాల్ కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేశాడు. మా ఊరి దగ్గర వచ్చేసి అంగన్వాడీ వాళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మేము వెళ్ళి చూస్తే, వెళ్ళి చూడడం కాదు, మాకు పిక్ పంపించారు, ఫోటో పంపించారు. ఆ ఫోటో చూస్తే మాకు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంటే మేము చాలా చిన్నగా ఉండేవాళ్ళం. అప్పుడు మాకు అంత ఊహ కూడా లేదు, మా అమ్మ ఇలా ఉంటుందని మాకు కూడా అంత తెలియదు. ఒక ఫోటో చూసి ఇలా ఉంటుంది అనుకోవడమే. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత సడన్గా చూసేసరికి అసలు వయసు అయిపోయి ఆ ఫేస్ మొత్తము ముసలిగా అయిపోయి అసలు గుర్తుపట్టలేని పరిస్థితి. అంటే పళ్ళు కూడా ఒక పళ్ళు కూడా ఊడిపోయినాయి. మా అమ్మ కాదనుకున్నాం, కానీ మీ పేరు, మీ ఊరి అడ్రస్సు, మీ నాన్న పేరు, అందరి పేరు చెప్తుంది, ఒకసారి మాట్లాడండి అని చెప్తే సర్లే అని మాట్లాడాం. సో మాట్లాడుతుంటే మా పేర్లలో చెప్తుంటే అసలు ఆ ఫీల్ చెప్పగలలేదు. ఇంకా నాకైతే కన్నీళ్ళు ఆగట్లేదు. ఫస్ట్ కళ్ళ నుంచి అసలు ఇది నిజమా, నిజానికి మా అమ్మనేనా ఉందా అన్నంతగా అంత పరిశాన్ అయిపోయినా నేను. సో మొత్తానికి సో హ్యాపీ. మా అమ్మని ఎలా తోలుకొచ్చుకున్నాము, ఎట్లా వెళ్ళాము అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అమ్మని ఎవరిని పిలవలేము. సో మన మనకు చిన్న ఉన్నప్పుడు తెలిసి తెలియక వయసులో మనకు వెళ్ళిపోయిన తర్వాత మన అమ్మ లేదు, మళ్ళీ ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మన అమ్మ ఉంది అని తెలిస్తే ఆ ఫీల్ వేరు. అసలు తలుచుకుంటేనే గూస్ బంప్స్ వస్తాయి. సో మొత్తానికి సో హ్యాపీ. స్పెషల్గా దేవుడికి thanks చెప్పుకోవాలా, అలాగే విల్లుపూరు కలెక్టర్ గారు కూడా thanks చెప్పుకోవాలి. మాకు ఇంత మాకు ఆ గిఫ్ట్ ఇచ్చినందుకు, మా మదర్ని మాకు మళ్ళీ తిరిగి ఇచ్చినందుకు very very thank you Villupur collector గారికి.
సో వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఎలా వెళ్ళాము, అక్కడ ఎలా తీసుకొచ్చాము. అంటే మా అమ్మకు కొంచెము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం కొంచెం అంటే కొంచెం మతిస్థిమితం అనమాట. అంటే ఏది గుర్తుండేది కాదు, ఎలా వెళ్ళిపోయిందో ఇంకా ఏదో ట్రైన్ అలా ఎక్కింటది వెళ్ళిపోయి ఉంటుంది, అక్కడనే వెళ్ళిపోయి ఇంకా అక్కడనే ఏదో మిస్ అయిపోయింది. ఇంకా అక్కడ మెయిన్ ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం. అసలు మన తెలుగు అనేది అసలు తెలుగు రాదు అక్కడ, మొత్తం తమిళ్. దానివల్ల అక్కడనే బహుశా అక్కడనే చిక్కుకొని ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో మొత్తానికైతే వీడియో చూద్దాం. Okay, thank you.
అలా ఏమే ఈ కాలం పోయి
ఇది ఆమెనా చనిపోయిందంటే మీరు
చనిపోయినా
చనిపోయేదాకా మనం అంతా
ఏం పెద్దలకి కూడా వేసినాం. పెద్దలు ఫోటో పెట్టుకున్నాం అంతే, కనిపించలేం
కట్టి పెట్టుకున్నాం,
ఎవరు?
పెద్దలకి.
అదృష్టం అది.
ఈ సార్ అయితే మాకు దగ్గరుండి హెల్ప్ చేశారు. మా అమ్మ మా దగ్గరకు మాకు ముట్టేంత వరకు. మా అమ్మని తీసుకురావడానికి అయితే మా ఊరు నుంచి బయలుదేరాము.
మరి
సర్లే మామ, ఇంకా ఏంటో.
మేము పోయేసాం.
ఆ, సర్లే అండి.
నాకేం ప్రాబ్లం లేదు, సీట్ బెల్ట్ వేసిన. వాళ్ళు పిల్లలు ఉన్నారు కదా, కర్నూలు తక్కువనే కదా.
రవలకడ పోతున్నాం.
Highway forty-four for fifty kilometers.
ఏంట్రా?
ఇట్లా రూట్.
అక్క, బావ,
ఇవి
Your route avoids road closures on
అన్న, నేను.
గ్లాసులు దింపినారా?
సెకండ్ లేదంటే ఓ- ఓ ముప్పై సెకండ్ చాలు.
అంతే, పది సెకండ్ల టు ముప్పై సెకండ్లు తీయాలి.
ఓకే.
నన్నూరు టోల్ గేట్ దగ్గర అయితే ఆగాము ఇక్కడ టీ తాగడానికి.
రావట్లేదు అతను.
ఇక్కడి నుంచి అయితే టీ తాగి బయలుదేరుతున్నాము. ఇప్పుడు నైట్ వచ్చేసి రాత్రి పదకొండున్నర అవుతుంది. ఇంకా మనం జర్నీ చేయాల్సింది ఆరు వందల కిలోమీటర్లు ఉంది. మనం సుమారుగా బయలుదేరేసరికి మార్నింగ్ నైన్ టు టెన్ కావచ్చు.
అనుకుంటాడు.
దాదాపుగా మూడు వందల కిలోమీటర్లు అయితే వచ్చేసాము. ఇక్కడ మళ్ళీ టీ తాగుదామని ఆపేసాము. నైట్ టూ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి.
అట్లనే ఫోటో తీస్తావా? ఆ తాగదు. సిమ్ము పెడతావా?
నా
కొండ.
కొద్దిగా రోడ్డు తీయండి.
ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా విల్లుపూర్కి వచ్చేసి నైంటీ ఫోర్ కిలోమీటర్లు ఉంది. దాదాపుగా మనం జర్నీ నైంటీ పర్సెంట్ అయితే చేసేసాం. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ నైన్ అవుతుంది. ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాం మేము. మనకి ఇది గుర్తు, మనకి నెక్స్ట్ ఇది గుర్తు అంటే
ఎప్పుడైనా
అదే అదే.
ఏమైనా గేట్ ఉందా?
ఆ, ఉంది. ఆ.
తెరసండి. మొత్తానికైతే వచ్చేసాము. ఇది ప్లేస్ వచ్చేసి విల్లుపూర్లో కృపాలయ ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఇది ఇక్కడే ఉంటుందంట మా అమ్మ గత పది సంవత్సరాలుగా.
కృపాలయ.
ఏం ఫోటో వద్దాసిన
సో మొత్తానికైతే మా అమ్మ ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదే ఇక్కడే అనాథ ఓల్డ్ ఏజ్ దాంట్లో ఉంటుంది మా అమ్మ. ఎప్పుడెప్పుడు చూద్దామని చాలా ఆతృతగా ఉంది. సో ఫీలింగ్ అయితే సో హ్యాపీ.
அவங்க வந்து அவங்க பையன்.
அவங்க பையன்.
విద్య విద్య
ఆ సిస్టర్ తీసుకొస్తుంది ఆమెనే మా అమ్మ. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మిస్ అయిన మా అమ్మ మళ్ళీ మాకు దొరికిందంటే చాలా సంతోషంగా ఉంది. స్పెషల్గా ఆ దేవుడికి thanks చెప్పుకోవాలి.
கொழுக்கு பேரு, బిడ్డ పేరు?
చేపల పోయినాను కానీ
లే లే, లే. బిడ్డ
బిడ్డనా
அவங்க
బిడ్డనా
బిడ్డ பொண்ணு அவங்க ஞாபகம் இல்லையா?
உண்மை. ஏங்க முப்பது வருஷம் ஆச்சு, எப்படி அது?
முப்பதா?
அவங்க வீட்டை விட்டு வந்து முப்பது வருஷம் ஆச்சு.
ஏன் என்ன உங்களுக்கு
పట్టుకుంటే అంటే
எப்படி எப்படி ஐடி இருந்தாங்க? யார் வந்து குழந்தை சேர்த்தாங்க? ரயில்வே எப்போ? நாலு வருஷம் முன்னாடி.
ஆமா, நான் வேலை வந்து
ஆ, இந்த மாசம் ஆஃபீஸ் டேட்.
అది.
இது இது எவ்வளோ?
சுபஸ்ரீ வா. சுபஸ்ரீ.
నువ్వు పడుతున్నా
మీది ఆ ఊరు? ఊరి పేరు మీ గద్వాల పక్క లేపాలే.
లేదు.
ఈ అన్న మా పిల్లకి
నీ దగ్గరనే ఉండాడు మా బిడ్డ.
నా లెక్కనే ఉందా?
ఈయన ఎంత ఉండే ఈయన చూసలేవా? ఆయమ్మని
కరెక్టే చెప్తూ నాకైతే.
ఆయమ్మని చూసినావా?
ఇప్పుడు వాళ్ళ చెల్లెల పేరు అడిగాను.
గుర్తుపట్టు చెప్పసారి.
అంటే దేవేంద్రి అంటుంది. అయితే ఇప్పుడు నాను మీ మధ్య పేరు ఏమని అడిగింది పేరు అంటే మా మధ్యలేటి చెప్తూ అంటే నేనే మధ్యలేటి.
మీకు తెలుసా?
అంటే గుర్తు ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన వచ్చి.
మీ అమ్మ పేరు? మీ మామ పేరు? రాజన్. మీ అన్న పేరు?
మీ అత్త?
తిన్నావమ్మా? కొడుకుని పరశురాముని. ఆ? ఆ.
భాష వస్తుందా మీ లాంగ్వేజ్ వస్తుంది?
ఎర్రవల్లి కాదు. మీ ఆ, భర్తలు భర్తల
పేరు?
బుచ్చన్న బుచ్చన్న.
కూర్చోనా.
సేమ్ ఆమెనే మంచిని గుర్తుపట్టలేము.
ఆయన పేరు?
రాజన్న.
నా పేరు నా పేరు
మధ్యలో
ఆ,
కరెక్టే.
கரெக்டா?
కరెక్టే.
சொல்றாங்க.
ఆ, మీ చెల్లెల పేరు?
మా సెకండ్ పేరు జయంతి. అన్ని ఖరాబే చెప్తుంది సార్.
కరెక్టే చెప్తున్నా.
ఇంటికి పోతారా వద్దా?
ఇంటికి పోతాం కానీ ఇటు.
அவங்க medical record medical record sugar B P. అదే.
రోడ్ల పేరు ఏం పేరు?
కాంతారెడ్డి, వెంకటారెడ్డి,
ఆ,
రామకృష్ణారెడ్డి.
ఆ. గొల్లోను గొల్లోల పేరు గొల్లోల పేరు?
పెద్దవాడన్నా.
ఆ.
లేకపోతే.
ఉంది, ఉంది. నాకు ఎలా ఇదా. కూర్చున్నా, కూర్చున్నాను. రా.
తిన్నావా? తిన్నా. ఏంటంటే బువ్వ ఇడ్లీ తిన్నావా?
ఇడ్లీ కాదు మా, పూరి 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 పూరి.
మా మూత కదా.
లేదు. ఇది కాకపోతే మనకి మంచి లాభం. విడిచిపెడతారులే, తొలకపోయినకైనా వచ్చినాము. నేను దేవతరామ.
పరశమ్మ నీ బిడ్డ కొడుకుని.
అవ్వది పాత ఫోటో ఉంది కదా, అది చూసాను గుర్తుపడుతుంది అని చెప్తాను.
சொல்லிருக்கீங்களா? நீங்க சொன்னாங்க.
நீங்க இங்கே இங்கே இருக்கலாம். மூணு மணி இங்கே இருக்கலாம். லஞ்ச் வரைக்கும் இங்கே இருக்கலாமா? இங்கே இருக்கலாமா? ஏன்னா உங்க உங்களோட எங்கன்னு தெரியல.
பரவாயில்ல,
வாங்கி
என்ன இந்த பக்கம் சப்போஸ் அவங்க ஏதாவது வரும் காலையில
பத்தாவது ஒரு மணி நேரத்துக்கு ஒரு மணி நேரம் ஒரு மணி நேரம் இருக்கணும். ஒரு மணி நேரம் இருக்கலாம். ஒரு மணி நேரம் இருக்கலாம். நீ எல்லாம் வெளியே போங்க.
మేడం నంబర్ ఉంది కదా మేడం.
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి అయితే వచ్చాము. కలెక్టర్కి ఒకసారి చెప్పి వెళ్దామని.
అవును మేడం, వెళ్తుంది.
ఈ మేడం పేరు వచ్చేసి పద్మావతి. స్పెషల్గా మాకు చాలా హెల్ప్ చేసింది.
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ప్రాసెసింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాము. హోటల్లో అయితే తింటున్నాము.
కొంచెం స్లో మోషన్లో తిరగని అవ్వ గోవా అదొక చివరిలో ఉన్నాడు.
మనం ఇక్కడ.
కడప దగ్గరికి అయితే వచ్చాము ఇప్పుడు. సో మొత్తానికైతే ఇంటికి వచ్చేసాం.
అన్ని మూసుకొని నిద్ర ఇంకా మరి నిద్ర కాసినప్పుడు గ్యాస్ మీద
నుంచి
చూసుకోండి అంటే
చూసుకుంటా ఉందాము, అందరం ఉందాము. నేను కట్టుకోతాను, నీ వద్దు, నేను అందరం.